Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి సీనియర్ విభాగానికి చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి మనకు అన్నగారు కూడా అందుబాటులో ఉన్నారు. మరి వీటి యొక్క బండలాగుడు పోటీలకు సంబంధించి మరి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అక్క అంటది.
మనకు మనకు గోవింద్ గారు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఉమ్.
కొల్పూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
ఉమ్. ఉమ్. ఆ. ఓకేనా? ఇప్పుడు సీనియర్ విభాగంలో మీరు ఈ సీజన్లో ఎన్ని పందాలు ఆడిండ్రు ఇప్పటిదాకా?
ఇప్పుడు ఫస్ట్ ఇవాళ ఫస్ట్.
ఈరోజే ఫస్టా? ఏమన్నా లాస్ట్ ఎన్ని రోజులకు దింపారు లేట్గా దానికి?
ఏ కొంచెం సంసారం అంతా పనులు సంసారం
పొలాల పని.
పనులు అవి అంటే వ్యవసాయం పనులకు కూడా పోయినాయి. ఓకే, అయితే ఈరోజే ఫస్ట్ దింపుతున్నారు ఈ సీజన్లో. గ- గత సంవత్సరం ఎన్ని పోటీలు ఆడినాయి, ఏమన్నా ఐడియా ఉందా మీకు?
ఒక ఇరవై ఐదు
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఇరవై ఐదు పోటీల్లో పాల్గొంటే మరి ఏ ఏ బహుమతులు ఉన్నాయన్న మరి?
అన్ని పోయిన కాలంలో వచ్చినాయి.
ఎక్కడ పోయినా మొదటి లేదా రెండు మూడు ఆరు మూడు.
మూడు మూడో వరకు వచ్చినాయి. ఉం. మొత్తం ఇరవై ఐదు పందాలు ఆడినరా లాస్ట్ సీజన్లో?
ఇరవై ఐదు.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మంచి హెవీ కాంపిటీషన్ జత. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు నాలుగు బహుమతుల వరకు సాధించి మరి గత సంవత్సరం కూడా ఇరవై ఐదు పోటీల్లో పాల్గొన్నాయంట. మరి ఈ సీజన్లో వచ్చేసి ఈరోజు ఈ యొక్క ఉత్తనూరు సీనియర్స్ విభాగంలో మరి మొదటిసారి అయితే పాల్గొంటున్నాయి. మరి ఈరోజు కూడా మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయి మరి చూడాలి ఫ్రెండ్స్. మరి మరి తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి సీనియర్ విభాగానికి సంబంధించి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈ జత ఏ రో- ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నవారైతే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you.